పోనీ ప్రభుత్వాన్ని ఏమన్నా కలిశాడా? ప్రభుత్వానికి ఏమన్నా సూచనలు చేశాడా? ఎక్కడ ఉంటాడు ఆయన? షూటింగుల్లో ఆయన అడవుల్లో ఆయన ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఒక ఫ్యాక్స్ వెళ్తుంది, లేకపోతే ఒక వాట్సాప్ మెయిల్ వెళ్తుంది. దాన్ని ఆయన లెటర్ ప్యాడ్ మీద తీసేసి గుద్దేసి ఓ సంతకం బరబర బరికేసి ప్రెస్కి పంపించేయడం వాట్సాప్లో. ఇదే కదా జరుగుతున్నది. ఇంతకాలం ఈ ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయటం ఎంతసేపు? నిన్ను నమ్మి నీ జెండా మోస్తున్నటువంటి ప్రజలందరూ కూడా నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలి, నువ్వు మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోటీ చేయాలని చెప్పని వాళ్ళు గొంతెత్తి అదో లక్షణాన్ని అరుస్తుంటే మొత్తం అందరినీ ఇక్కడికి రమ్మని, మంగళగిరి రమ్మని చెప్పని చాటింపు వేయించి, టంకేయించి, బస్సులు ఎక్కి రండి, తొందరగా రండి, నేను పిలుస్తున్నా రండి అని చెప్పని ఇక్కడికి పిలిచి ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేయాలి, జగన్ గారిని దింపేయాలి, బాబు బీజేపీ వాళ్ళు మీకు కూడా నేను చెప్పొచ్చేది ఒకటే, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి స్కీమ్ పెట్టాను, మీరు వస్తే రండి, లేకపోతే లేదని మీరు వార్నింగ్ ఇవ్వడం తప్పితే, ఓ పక్క ముందు మీ జెండా మోసే కార్యకర్తల్ని వాళ్ళ కోరిక ఏంటో వాళ్ళ డిమాండ్ ఏంటో చూడు, తర్వాత ఇవన్నీ కూడా పరిశీలించ ముందు వాళ్ళ వాళ్ళ డిమాండ్లను పరిశీలించండి మీరు. వాళ్ళు ఏడ్చేది, బాబు నువ్వు నూట డెబ్బై ఐదు పోటీ చేయి, నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పని మేము పడి చేస్తున్నామని చెప్పని ఏ మీటింగ్లో నువ్వు కనపడినా సీఎం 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 అని అరిస్తూ తప్పితే పాపం వాళ్ళ తాపత్రయం, వాళ్ళ తాపత్రయాన్ని గుర్తించు. ముందు దాని మీద అధ్యయనం చేసి నీ నూట డెబ్బై సీట్లు పోటీ చేయి, ఆ బాధ్యత తీసుకుంటే ఏమైనా ఉపయోగకరంగా ఉంటుంది మీకు, నిన్ను నమ్ముకున్నటువంటి, నిన్ను నమ్మి జెండా మోస్తున్న జనానికి తప్పితే ఇవన్నీ అంటే తదుపరి చక్కదిద్దుతాడంటే ముందు ఇవన్నీ చక్కదిద్దితే బాగుంటుంది అనేది వారికి సూచన చేస్తూ ఆయన చెప్తాడు, జిల్లాలందరినీ జిల్లాలను నేను మార్చేస్తానని చెప్పాను. మార్చేసే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రజలు తమరికి ఎవరు పనిచేయాలని పవన్ కళ్యాణ్ గారు, మీరు మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి, నాది బాధ్యత, నేను వీళ్ళని ప్రశ్నిస్తాను, డొక్క చీల్చి డోలు కడతానని చెప్పి మాట్లాడి ఐదేళ్లు వాళ్ళతో కలిసి మీ ప్రభుత్వాన్ని నడిపారు కదా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా. మరి అప్పుడు ఆకాంక్షలు, ఈ ప్రజల యొక్క కోరికలు ఉన్నాయి కదా. ఒక్క రోజన్నా ఈ ఏటపాక, ఈ కుక్కునూరు, కూనవరం, చింతూరు, విఆర్పురం, ఏలేరుపాడు ఈ ప్రజల గురించి ఎప్పుడన్నా మాట్లాడారా? ఆలోచించారా? అప్పుడు వీళ్ళకి జిల్లా కావాలని మీకు అనిపించలేదా?
ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదు. పవన్ కళ్యాణ్ పల్లకీ మోసినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు ఇది. ఇది ప్రజాప్రభుత్వం. ప్రజల ఆకాంక్షల్ని ఎప్పటికప్పుడు అధ్యయనం చేసి తగు నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రజాప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీతో సలహాలు చెప్పించుకునేటువంటి పరిస్థితి లేకుండానే ఖచ్చితంగా పోలవరం, రంపచోడవరం ఈ రెండు నియోజకవర్గాల్లోని ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తారు, చేస్తున్నారు. దానికి కావాల్సిన నిర్ణయాలు కూడా తీసుకునేదానికి కూడా ధైర్యం ఉన్న మనిషి, చొరవ ఉన్న మనిషి, గుండె ఉన్న మనిషి, మనసున్న మనిషి. మనకులాగా ఏ రోడ్డు కాడ ఆ పాట పాడే తంతు కాదు పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజలకు ఏది అవసరమైతే ఖచ్చితంగా నాలుగు మెట్లు దిగైనా వచ్చి తను తగ్గి ప్రజల యొక్క మంచి నిర్ణయాన్ని లేదా అభిప్రాయాన్ని భుజానికి ఎత్తుకుని ఆ సమస్యని పరిష్కారం చేసే దిశలో ఆయన నిర్ణయాలు ఉంటాయి తప్పితే నువ్వు మోసిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలాగా, నీ ప్రభుత్వంలాగా అహంకారపూరితమైనటువంటి ప్రభుత్వం కాదు ఇది. ఓటేయించుకున్న తర్వాత నాయ బ్రాహ్మణులు వస్తే తోలు తీస్తానని, మత్స్యకారులను ఎస్సీ చేస్తున్నారు కదా మమ్మల్ని ఎస్సీ చేయమని చెప్పిన టెంటేస్తే ఒళ్ళు బలిసిందా అని, కాపుల్ని బీసీ చేస్తున్నారు కదా చేయట్లేదని చెప్పని దీక్షకు దిగితే పోలీసులతో, లాఠీలతో, తుపాకీ మడమలతో ఏ మనిషి భరించరాని స్థితిలో అసభ్య పదజా పదజాలంతో బూతులు తిట్టి ఆ అడిగినటువంటి డిమాండ్ చేసిన వ్యక్తుల్ని కేసుల్లో ఇరికిచ్చేటువంటి తప్పుడు ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరు మోసినటువంటి ప్రభుత్వం అనేది మీరు ఒకసారి మననం చేసుకోమని చెప్పని.